యుద్ధాలను ఆపుతున్నానంటూ ఫోజులు పెట్టే డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు మరో యుద్ధానికి తెరలేపాడు. వెనిజులా దేశంపై యుద్ధం చేయడానికి ఆయుధాలన్నింటినీ, యుద్ధ విమానాలన్నింటినీ సిద్ధం చేశాడు. ఆ దేశం చుట్టూ మోహరించాడు. అక్కడ డ్రగ్స్ ముఠాలు మా అమెరికాను దెబ్బతీస్తున్నాయి, వెనిజులా అధ్యక్షుడే ఈ రకంగా దాన్ని ప్రోత్సహిస్తున్నాడని పేరు చెప్పి ఈరోజు వెనిజులా మీద దాడి చేయబోతున్నాడు. ఎందుకు వెనిజులాపై దాడి? అక్కడ ఆయిల్ ఉత్పత్తి భారీ ఎత్తున జరుగుతుంది కాబట్టి ఆ ఆయిల్ మీద తన కంట్రోల్ సాధించడం కోసం ఒక చిన్న దేశాన్ని చిదిమేయడానికి ఈరోజు అమెరికా ఉవ్విళ్ళూరుతుంది. ఈ రకంగా ఒకవైపు తను యుద్ధాలను ఆపుతున్నాను, ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపాను, రష్యా యుద్ధాన్ని ఆపబోతున్నాను, ఇన్ని నాటకాలు ఆడుతున్నటువంటి వ్యక్తి తానే యుద్ధం చేస్తున్నాడు. గతంలో ఇరాన్ మీద దాడి చేశాడు, ఇప్పుడు గాజా మీద ఇజ్రాయెల్ చేస్తున్న దాడుల్ని ప్రోత్సహిస్తున్నాడు. ఇవన్నీ చేస్తూ తనకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని చెప్పి మాట్లాడే వ్యక్తి ఈరోజు వెనిజులాపై అడ్డగోలుగా ఏ కారణం లేకుండా అన్యాయంగా దాడికి పూనుకుంటున్నాడు. ఇది ప్రపంచమంతా ఒక్క ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి దుర్మార్గం ఇది.